హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు కాకరకాయ వెల్లుల్లి కారం సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కాకరకాయలను చెక్కు తీసి రౌండ్గా చేసుకొని అందులో సాల్ట్, పసుపు వేసి కలిపి వాటర్ మొత్తం పిండి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టి ఆయిల్ వేసి పల్లీలు, తాలింపులు, ఎండుమిర్చి, జీలకర్ర మరియు కరివేపాకు వేసి కలుపుకోవాలి. కలిపి ఉంచుకున్న కాకరకాయ ముక్కలను తాలింపులో వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి పచ్చివాసన పోయేంత వరకు. కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో కారం, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలండి. అందులోనే జీలకర్ర, కొంచెం కొబ్బరి కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కర్రీలో వేసి కలుపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. కూర దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. కారంలోని పచ్చివాసన అంతా పోవాలి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి మేము ఎక్కువ వేసుకున్నాము.
దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి.
మీ రుచికి తగినంతగా మీరు వేసుకోవచ్చు. కాకరకాయ కారం రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.